విప్లవాభివందనాలు. చాలా విషయాలు చాలా మంది చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే దాదాపు అన్ని వర్గాల వాళ్ళు వచ్చేటట్లు చూసుకొని ఒక సమన్వయ కమిటీ లాంటిది ఒకటి వేసుకోండి. అంటే ఇందులో పేరుంటేనే ఉన్నట్లు లేకపోతే లేదన్నట్లు కాదు. లేదా ఫస్ట్ నా సజెషన్ ఏంటంటే నేను సాయి నరేందర్కు, దాని తర్వాత అంబు రాథోడ్కు, మన ప్రకాష్కి ఇలా చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు రాసే బదులు వాళ్ళు అడగండి ఎవరెవరు వాలంటీర్గా ఉంటా అంటారు. ఫస్ట్ మీరు రాసే బదులు ఫస్ట్ వాళ్ళు అడగండి వాలంటీర్గా మేము ఎవరెవరు దీంతో పాటు టైం ఇచ్చి కష్టపడి ఉంటాము, అవసరమైతే మేము నిరాదీక్ష చేస్తాము, అవసరమైతే మేము అరెస్ట్ అవుతాం అనేటటువంటి ఒక మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఉద్యమం కొనసాగిస్తామని మనస్తత్వం ఉన్న వాళ్ళు వాలంటీర్గా ఎవరు పేర్లు ఇస్తారో ఫస్ట్ అడిగి వాళ్ళు రాయండి. ఆ పేర్లు ఆల్రెడీ మీ లిస్ట్లో ఉంటే ఓకే, లేకపోతే యాడ్ చేసుకోండి. ఇంకా ఎవరైతే దీనిలో పేర్లు కూడా ఉండి వాళ్ళు ఇంకా మేము సంసిద్ధి చెప్పకపోతే ఒకసారి వాళ్ళని అడిగి మనం ఉంచాలా తీసేయాలా తీసేయండి. అది కరెక్ట్ పద్ధతి అని చెప్పి నేను అనుకుంటున్నా మీరు ప్రపోజ్ చేసే బదులు. రెండో విషయం ఏదైతుందో ఒకసారి మనం ఇది లిస్టు తయారైపోయిన తర్వాత డిమాండ్స్ అన్నీ వీళ్ళు తయారు చేస్తారు మన వాళ్ళు. ఇక్కడ అనుకున్నటువంటి డిమాండ్సే, ఈ అనుకున్నటువంటి డిమాండ్స్ను ముందుగా పెట్టుకొని మనం ముఖ్యమంత్రి గారికి, కొంతమంది మంత్రులకు, మహేష్ కుమార్ గౌడ్కు, కాంగ్రెస్ హైకమాండ్ వాళ్ళకు అందరికి పంపించేటువంటి ప్రయత్నం చేద్దాము. చేసిన తర్వాత ఇంకా కొన్ని సజెషన్స్ వచ్చినాయి, జనార్దన్ గారు కొంతమంది చేసినారు, ఇంకా చాలామంది ఉన్నారు, రకరకాల సంస్థల పేరుతో ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి చెప్పినారు. అందరూ కూడా వినవండి, మనకు ఎవరి పట్ల కూడా ఒక వ్యతిరేకత అనేది ఇప్పుడు అవసరం లేదు. ఇక్కడ ఒక చిన్న విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, వేరే విధంగా కాదు, ఇప్పుడు వెన్నెల ఉన్నారు, లేక పాషం యాదగిరి ఉన్నారు, లేక సోగరా బేగం ఉండి ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా ఉండొచ్చు. మీ పేరు నేను Chaparthi Kumar Gadge ఉండి ఉండొచ్చు. ఇప్పుడు వీళ్లకు రేపు తెల్లారి ప్రభుత్వం పిలిచి ఒక సన్మానం చేసినా, వీళ్ళకు ప్రభుత్వం పిలిచి ఒక సన్మానం చేసినా, ఒక చిన్న పదవి ఇచ్చినా, లేదా ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఇచ్చినా కూడా మళ్ళా వీళ్ళకి ఏతుందో తిట్టేది రావుతుందా? తిట్టేది రావుతుందా? తిరిగే కాలు ఆగుతుందా? అట్లా చూస్తే మాట అరే నేను చెప్పేది తప్పైతే చెప్పు. అరే తిట్టేదో రాగది, తిరిగాక రాగది, వాళ్ళకి అవార్డు ఇచ్చినా మళ్ళీ ఇడే కూర్చుంటారు, ఇదే మాట్లాడతారు, ఇదే పోరాటం చేస్తారు. దాని లోపల ఏం డౌట్ లేదు. ఊరికే వాళ్ళని డౌట్ పట్టకండి మీరు, వాళ్ళని ఊరికే డౌట్ పట్టకండి. మ్యాక్సిమం కావాలంటే ఏమంటున్నావే అన్నా అంటే మళ్ళీ పిలిస్తే రానే వస్తాడు, దాని లోపల సవాలు లేదు అక్కడ. అందుకని ఏతుందో ఇప్పుడు మీరు అరెస్ట్ అయినారనుకో, ఇప్పుడు రాడా యాదగిరి? దానిలో వస్తాడా రాడా? వస్తాడు, ఎట్లా వస్తాడు? వెన్నెల రాదా? వ్యక్తులు అని చెప్పండి. నాకు పోస్ట్ ఉన్నదా నేను ఊరుకుంటుందా? ఇప్పుడు అరుణ అరెస్ట్ చేస్తారు, లేకపోతే నీ పేరు మర్చిపోతే వనజ, వనజ ఇంకా పూర్తి పేరు వనజ పటేల్ వనజ ఇప్పుడు అరెస్ట్ చేసినారు అనుకో, వెన్నెల వస్తారా కదా? లేక వెన్నెల అరెస్ట్ చేస్తే నిన్ను అరెస్ట్ చేస్తారా? మేము నిన్ను అరెస్ట్ చేస్తారు.
ఒక సిచ్యువేషన్లో రాడు. అందరు అప్పులు అడిగినారు అనుకో, మళ్ళా కనబడడు.
అది కాదు కానీ అసలు సమస్య అది కాదు. కానీ విషయం ఏంటంటే, ఏవైతే మీరు ఇక్కడ కొన్ని భావాలు వ్యక్తం చేసినారో, వెన్నెల వాళ్ళ నాన్నగారు గద్దార్ గారి యొక్క ఆశయం ఏంటిదో, ఆయన చివరికి ఏం ప్రయత్నం చేసినాడో ఆ విషయం మనకు చెప్పింది ఆమె. దాన్ని చాలా ఆలోచించాలి మనం. ఆమె చెప్పిన విషయాన్ని ఇవాళ మనము ఆలోచించాలా, ఈ ఉద్యమకారులు ఆలోచించాలా, బయట లెఫ్ట్ వింగ్లో ఉన్న వాళ్ళందరూ ఆలోచించాలా, లోపల ఉన్న అన్నలు కూడా ఆలోచించాలా. ఆ విషయం చాలా ఆలోచించాలి. ఎప్పుడైతే నువ్వు సోషలిస్ట్ రాజ్యం రావాలనుకుంటున్నావో, సమ సమాజం రావాలనుకుంటున్నావో, పేదవాళ్ళకు అనుకూలమైన ప్రభుత్వం రావాలనుకుంటున్నావో, అందరికీ ఉచిత విద్య ఇచ్చే ప్రభుత్వం రావాలనుకుంటున్నావో, ఉచిత వైద్యం ఇచ్చే ప్రభుత్వం రావాలనుకుంటున్నావో, వ్యవసాయం చేసే వాళ్ళకు కాస్త రక్షణ ఉండాలా, దున్నుకునే వాళ్ళకు కాస్త భూమి ఉండాలా, ఆదివాసులకు కొద్దిగా భూమి ఉండాలా, దళితులకు కొద్దిగా భూమి ఉండాలని చెప్పి కోరుకుంటున్నామో, వాళ్ళు కూడా గౌరవంతో సమాజంలో అందరికీ సమానంగా బతకాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. ఒక మంచి సమాజం రావాలి, ఒక కల్తీ లేని సమాజం రావాలి. మరి అన్నిట్లలో కల్తీనే, కల్తీ లేనటువంటి సమాజం రావాలి. విద్య ఎవరైనా ఏ కులం వాళ్ళైనా అందరికీ సమానమైన విద్య దొరికే అవకాశం ఉండాలి. ఇప్పుడు ఏముంది, ఒక్కరేట్లో చదివేవాడేమో బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలు ఒక్కరేట్లో చదువుతారు, మన పిల్లలు తీసుకొని గవర్నమెంట్ స్కూల్లోనో ఏదో చిన్న స్కూల్లో చదవాల్సిన పరిస్థితి ఉంది. విద్యలో సమానం లేదు, వైద్యంలో సమానం లేదు, పోలీస్ స్టేషన్లో సమానత్వం లేదు, న్యాయంలో సమానత్వం లేదు, ఇవాళ రాజకీయాల్లో అసలుకే సమానత్వం లేదు, ఇక్కడ పదవుల పంపకంలో అసలుకే సమానత్వం లేదు. పైసలు ఉన్నోడు గెలుస్తున్నాడు, ఎంత మంచిగా నీతి నిజాయితీలో కూడా పోతున్నాడు. కాబట్టి ప్రజలకు తెలుస్తలేదు మేము ఎవరు, ఎవరు అధికారంలో ఉన్న వర్గం ఎవరు, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు అనేటటువంటి విషయం ప్రజలకు తెలియడం లేదు దీనిలో. కాబట్టి కొన్ని విషయాలు చాలా ఉన్నాయి ఇక్కడ. అయితే ఒకటే మట్టుకు మన అనుభవంలో మేము తెలుసుకున్న మేరకు ఏదైతుందో, ఎక్కడెక్కడ ఎవరెవరైతే నిజాయితీ పరుల్ని, ఉద్యమకారుల్ని పక్కన పెడతారో ప్రజలు వాళ్ళని